పెద్దపల్లి జిల్లా రామగుండం STO ఏ మహేశ్వర్ సహాయకుడు పవన్ సాయిలు లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు గురువారం చిక్కారు. అవినీతి నిరోధక శాఖ అధికారులు తెలిపిన కథనం ప్రకారం, రామగుండం ఉపకోశాగార కార్యాలయంలో పనిచేసే సబ్ ట్రెజరీ అధికారి ఏ మహేశ్వర్, అతని సహాయకుడు పవన్ సాయిలు విశ్రాంతి ఉపాధ్యాయులకు పెన్షన్ మంజూరు కోసం లంచం డిమాండ్ చేస్తున్నట్టు ఫిర్యాదు వచ్చింది. ఈ క్రమంలోనే విశ్రాంత ఉపాధ్యాయుడు కె ఆనందరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామగుండం STO కార్యాలయం వద్ద నిఘా వేశారు. బాధితుడి నుంచి 10,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. అనంతరం కరీంనగర్లోని అనిషా కోర్టులో హాజరుపరిచినట్టు అధికారులు తెలిపారు.